ఈ రోజు ముఖ్యాంశాలు సూర్యాపేట జిల్లా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి దామోదర్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ జగదీష్ రెడ్డితో తనకు ముప్పై ఐదు ఏళ్ల అనుబంధం ఉందని తమ గురించి అందరూ అనుకునేవని అపోహలు మాత్రమేనని అన్నారు వేదాభిప్రాయాలు ఎన్నికల వరకే అభివృద్ధి విషయంలో అందరం కలిసి పని అని అన్నారు అనుకుంటా రాజకీయంగా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అలవాటు ఉంది ఏ పార్టీలోన్నా కూడా రాజకీయాలకి మీ పొరమైన తప్ప వేరే విధంగా కాదు అందరూ అనుకుంటారు ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరు అనుకుంటారు జగదీశ్వర్ రెడ్డికి దామోదర్ రెడ్డికి అసలే పనులు అనుకుంటారు కానీ மா இத்தூட்ய பீட நியோஜகம் காணி அன்னி விதால அபிவ் செய்ய ஆதரவு தான் வேலை விதமாக சந்தர் மனம் மனமே கல்சி தசரை காணி தீபாவளி காணி பிஸ்வத் காணி பகிரீ காய ரம்ஜா காய் அந்த கலசி மனம் பண்டிகை சேனம் காட்டி நீ சந்தர் బూర్గే ప్రజల నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా పట్టణ ప్రజలకు నేను ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించాను మాదేశంలో ఎంతవరకు ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలను ఒక వేదిక మీరు తీసుకెళ్తాను అందరూ అనుకుంటున్నారు ఇక్కడే ఉన్నారు కాబట్టి బూర్గా ప్రజలు మాత్రం మాట్లాల్సిన అవసరం మనం అందరం ఎక్కువసారి ఆలోచించి మార్చే పునఃప్రతిష్ట కార్యక్రమం మనం అందరి కూర్చొని అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూర్చొని వ్యాపారస్తులందరినీ కూర్చొని ప్రజలందరినీ కూర్చొని ప్రజా దాన్ని పునపరికు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి ఉద్యోగాలను శుభాకాంక్షలు కల్పించగలుగుతున్నామంటే